అన్ననేమో వెంకటరెడ్డి, తమ్ముడు రాజగోపాల్ రెడ్డి.
అదే అదే
వచ్చిపో వచ్చిపోతాడు అప్పుడప్పుడు.
నిలబడతాడు బాగా బండలనే కుక్కు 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 బాగా ఆయన నిలబడేది ఏం చెప్పేది
ఆగడా?
ఆగడు.
ఏం మన
మా నేనైతే చూడంగానైతే ఎన్నడూ ఆగలేదు అయ్యా. ఏ ఏమో ఏం చేస్తాడు పాడుగా.
చేస్తాడా ఏమైనా మంచి పనులు చేస్తాడా? అంతేనా?
ఆ ముసలోళ్ళు అంతా తిడుతున్నారు.
అంతేనా?
నాలుగు వేలు ఇస్తానే అదే రెండు వేలు ఇస్తుడు కేసీఆర్ ఇచ్చిన పైసలు అంటున్నారు. వాళ్ళు మొత్తుకుంటున్నారు.
ఆ.
ఏం కేసీఆర్ ఏం రాజగోపాల్ రెడ్డి అయ్యా అని అంటున్నారు ముసలోళ్ళు.
ఆ. ఉమ్.
నాలుగు వేలు ఇస్తానే
అన్నా మీ ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డిగా ఎట్లా ఏమైనా పనులు చేస్తున్నా?
రాజగోపాల్ రెడ్డి చేస్తుండు, బాగానే అవుతున్నాయి, ఇండ్లు వస్తూనే ఉన్నాయి, రైతు బంధు వస్తూనే ఉండే, అన్నీ వస్తున్నాయి.
ఇండ్లు ఇచ్చగా ఇండ్లు ఇచ్చిండు ఎవరినోళ్ళకు. మాకైతే ఏమి ఇవ్వలే, కానీ ఆ ఇచ్చిన వాళ్ళకైతే
ఇంకేం వస్తున్నాయి
ఇంకేం వస్తుంది?
ఇచ్చిండు అయ్యా.
ఏమున్నాయి వస్తుంది, ఇంకేం వస్తుంది ఇంకా?
అంటే చాలా మంది కేసీఆర్ ఉంటే అయిపోతుండే ఇట్లా అంటారు కొంతమంది.
బక్క బక్క గుడిసెలకేమి ఇయ్యలేదు
కేసీఆరే ఉంటే మంచిగా ఉండే అని కూడా అంటారుగా.
ఇక కేసీఆర్ ఉన్నప్పుడు కేసీఆర్కి వచ్చినాయి, దేవుడు ఎవరు
మంచిగా.
ఏమో ఫలం ఫలం
ప్రభుత్వం అది చేస్తుంది.
ఏం పని చేస్తారన్నా మీరు?
కల్లోళ్ళు ఫలం కల్లోళ్ళు తెలుగు కల్లోళ్ళు
వ్యవసాయం
వ్యవసాయం. ఎన్ని ఎకరాలు ఉంది?
మూడు ఎకరాలు వచ్చినాయి.
రైతు బంధు ఇట్లా వచ్చిందన్నా? వచ్చిందా? కొంతమందికి రాలేదా రైతు బంధు?
ఇక ఇక రాను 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 రాలేదు వచ్చిన
కొంతమంది అంటారు రాను ఇక మొత్తుకు వచ్చిన వాళ్ళే తప్పు కాకుంటుంటారు.
ఇప్పుడు ఈయనైతే బాగానే పనులు చేస్తున్నాను మరి.
ఇక ఎవరు చేసినా అది చేస్తారు. ఈయన చేస్తుండు ఆయన చేస్తే ఏం చెప్తావా? ఎవరు చేసినా పోతున్నా వస్తూనే
ఈయన బాగానే సేవా కార్యక్రమాలు చేశాడు నిజమేనా?
చేస్తుండే. రాజగోపాల్ రెడ్డి చేస్తాడు చేస్తాడు.
అదే ఈ లక్ష రూపాయలు ఒక దెబ్బలు తాకితే హాస్పిటల్లో బిల్లు కట్టడం.
ఇచ్చిండా తేడా ఇస్తుండు ఇస్తుండు చేస్తున్నాడు, జరుగుతుంది.
ఏమో ఏమొస్తుందా చూడలేదు.
పర్వాలే.
అదే
వాళ్ళు పోయిన వాళ్ళు వాళ్ళకి
నువ్వేం పని చేస్తావే?
తాళే
అవును
తాళెక్కుతావా? ఎన్ని సీసాలు అవుతుంది రోజు?
అయితే ఇరవై సీసాలు
ఇరవై సీసాలు. ఇరవై సీసాలు అంటే మొత్తం మొత్తం అమ్ముడు పోతుందా?
అంత కూర్చోలేదు రాదు, రాదు.
ఒకనాడు పోతుంది, ఒకనాడు పోదు.
పోకపోతే ఏం చేస్తావు?
సర్వే
ఏం చేస్తాం, పొద్దుకంతలో అప్పుడు ఇప్పుడు అయిపోతూనే ఉంటుంది. ఇక
అంటే హైదరాబాద్ పంపిస్తావు? మొన్న కల్తీ కళ్ళు తాగి చచ్చిపోయారుగా,
హైదరాబాద్ లేదు,
ఊళ్ళో ఊళ్ళో దొరుకుతుంది అంటే హైదరాబాద్
పడవస్తావా?
ఇక్కడనే మన లోకల్.
పోతా అది
కాదా ఇప్పుడు మిగిలింది ఏం చేస్తావు? పడవస్తావా? అంతేనా? ఏమైనా కలుపుతావా మళ్ళా?
అయితే రాదు అంత కళ్ళు తాళం వెనక ముందు వరకే కళ్ళు.
అట్లనే ఇప్పుడు అప్పుడు అంత కాదు, ఇప్పుడు ఇప్పుడు మామూలుగా అవుతుంది. అప్పటికేమో ఇరవై ముప్పై సీసాల దాకా అవుతుంది ఇప్పుడు మామూలుగా.
ఇప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా ఉందా, రేవంత్ రెడ్డి ఉన్నప్పుడు మంచిగా ఉందా పరిపాలన?
ఏముంది అయ్యా, అప్పుడు కేసీఆర్ బాగానే నీళ్ళు గిట్ట అన్ని మంచిగానే తెచ్చింది, కానీ రేవంత్ నల్లాలు తెలియదు నీ.
రేవంత్ రెడ్డి తెస్తలేడు, రేవంత్ రెడ్డి తెస్తలేడు.
ఈ రేవంత్ రెడ్డి ఏమో రెండు వేలు రెండు వేలు ఇస్తాను నేను నాలుగు వేలు అని
ఆయన అదే డబ్బు కొడతాడు.
ఆ.
ఆ కాలువ అని పెట్టిన ఆ కాలువ అటే ఏది మరి కాలువ రానే రాదా?
ఆ.
కేసీఆర్ గవర్నమెంట్లో ఒక్క ఇల్లు రాలేడు.
రాలే. ఇప్పుడు
ఇల్లు రాలే.
మూడు లక్షలు ఇచ్చిండు, చెక్కులు ఇచ్చిండు.
వచ్చినా మరి రోడ్? ఉమ్.
ఇక అయ్యో ఊరికి వచ్చి
చెక్కులు ఇచ్చిన చెక్కులు కూడా క్యాన్సిల్ అయినాయి.
ఆ.
ఈయన వచ్చిండు, ఇరవై రెండు ఇల్లు ఈడ మంజూరైనాయి.
రాజగోపాల్ రెడ్డి వచ్చినాక.
అవి డబ్బున్న వాళ్ళకే ఇచ్చిండు,
ఆ.
ఏ
ఐ
బలిసిన వాళ్ళకి.
డబ్బులు
ఐదు ఎకరాల భూమి ఉన్న వాళ్ళకే ఇచ్చిండు, బలిచిన వాళ్ళకే ఇచ్చిండు. కానీ గుడిసెలు ఉన్న వాళ్ళకి ఒక్కరికి కూడా ఇల్లు ఇవ్వలేదు ఇంతవరకు.
ఉమ్.
గుడిసెలు ఉన్నోడే మొత్తుకుంటారు,
ఉమ్.
వాళ్ళకి అసలే ఇవ్వలే.
మరి ఇల్లు
ఉమ్.
ఇక్కడ ఒక సుజావుద్దీన్ పటేల్ అంటే ఆయన ఉండు, ఆయనదే నడిచినట్టుంది,
ఉన్నోనికే ఇల్లు ఇచ్చి
ఉమ్.
ఆయనే ఇచ్చిండు తప్ప. అదైనా ట్రాక్టర్లు ఉన్నోళ్ళకు, ఈ బిల్డింగ్లు ఉన్నోళ్ళకు ఇట్లా ఇచ్చిండు.
ఉమ్. ఉమ్.
కానీ పేదోళ్ళకి అన్నాడు,
ఉమ్.
ఏదో
పేదోళ్ళ పేదోళ్ళకి అయితే ఇవ్వలే.
ఇప్పుడు ఈడ అయితే రాజగోపాల్ రెడ్డి ఎమ్మెల్యే, ఈయన ఏమైనా చేసిండా?
రాజగోపాల్ రెడ్డి ఈయన ఏం చేస్తూ వస్తుండు, తిరుగుతుండు, చేస్తుండు.
ఆ.
కానీ ఏది గంతే. మా కాడ మందు బంద్ పెట్టిండు, బంద్ చేసిండు.
బెల్ట్ షాప్ బంద్ చేసిండా?
అంటే దొంగసాటుగా అమ్ముతుర్రు,
ఏముంది,
ఆ.
కానీ పూర్తిగా బంద్ పెట్టిండు.
ఎందుకు బంద్ చేసాడు? అమ్ముతా అమ్మనైతే అమ్ముతాను
ఆ.
అప్పుడంత విచ్చలవిడిగా లేదు.
ఏ అంత విచ్చి అంత విచ్చడి అంతురా.
ఆ.
జర దొంగ
సరే ఇప్పుడు ఆ.
ఇక్కడ డబ్బా ఉండే, ఆ డబ్బా కాడ సాయంత్రం ఇరవై మంది ఉండేది.
పొద్దుతే జాతర
ఆ.
ఇప్పుడు అది మొత్తం పోయిర్రు.
జాతర సాగేది, ఏం
ఆ.
తగ్గింది జర.
కాకుండా చాలా తగ్గినట్టే మందు అయితే ఇది విషయంలో.
చూసుకొని ఇంటికి వెళ్ళిపోతారు.
ఇప్పుడు దాని మీద ఆధారపడ్డ వాళ్ళు తప్పదు ఇక నడిపించుకుంటారు ఇక.
తప్పదు ఇక నైన్టీ దొంగసాటుగా తాగుతుర్రు, అది అట్లా ఏం లేదు.
ఆ.
కానీ
కొంత తగ్గినట్టుంది,
కానీ ఓపెన్గా తాగరు, ఓపెన్గా లేదు.
చాలా తగ్గింది.
చాలా తగ్గిందా?
బెల్ట్ షాపులు
ఇప్పుడు రోడ్ల మీద పుల్లలు వేస్తున్నారు అని తక్కువ
ఆ.
ఇరవై ఉండే మా కాడ,
అయింది.
ఆ.
ఇరవై ఇప్పుడు మూడు నాలుగు నడుస్తున్నాయి అంతే.
రెండు మూడు నడుస్తాయి కానీ ఐదు దొంగ సాటు
ఆ.
దొంగసాటుగా
ఇప్పుడు ఈయన హాస్పిటల్లో అయిన వాళ్ళు పైసలు లేని వాళ్ళు పేదలకు లక్ష రూపాయలు రెండు లక్షలు ఇస్తాడంట.
ఇచ్చిండు, రెండు మూడు దిక్కులు అయితే ఇచ్చిండు.
చేస్తుంది.
ఆ. ఈ
అప్పుడప్పుడు పని
అంటే పే ఈ ఊర్లో
ఊర్లో ఎవరికైనా ఆదుకున్న అట్లా?
ఈ ఊళ్ళో ఎవరికి లేదు,
ఇక కాదు అంతగానో ఏమంటే
అవి ఇచ్చిన ఏది ఎండగా సీఎం రిలీఫ్ చెక్లు ఇచ్చిండు, అవి ఇచ్చిండు, వచ్చినాయి నలుగురు ఐదు.
ఆ, ఆ. ఆ, ఈయన సొంత పైసలు అట్లా ఎవరికైనా ఇచ్చిండు?
సొంత పైసలు గుడికి ఇచ్చిండు మాకు రెండు మూడు దిక్కులు గుడికి ఇచ్చిండు.
ఆ, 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 ఆ,
వాళ్ళకు మాకు రెండు లక్షలు ఇచ్చిండు ఎస్సీ వాళ్ళకు, వాళ్ళకు ఒక ఐదు లక్షలు ఇచ్చినట్టుంది ఇచ్చిండు.
ఆ, ఆ. వచ్చిపోతుంటాడా? మీరు పోతే పట్టించుకుంటాడా?
ఇక వాళ్ళకంటే ముందు వాళ్ళ వాళ్ళ గుంపేలేస్తుంది.
వాళ్ళ నాయకులే చూసుకుంటారు కదా
అప్పుడప్పుడు అంటాడు పేదలను రాని అంటాడు, కానీ ఏమని వింటాడు వాళ్ళే
ఆ.
జనాలు ఏమపెడతారు
ఇక ఆయన దగ్గర ఉన్న వాళ్ళు జర
వాళ్ళే అయిపు చూపించుకుంటారు. కానీ ఇక
ఆ,
పక్క పోటీ ఉన్న వాళ్ళ పెద్ద
కార్యకర్తలని
పోతారు పోతారు మనిషి మంచి మనిషి
లీడర్లే చూసుకుంటారు కానీ చిన్న లీడర్లు ఎవరు
మంచోడు.
మంచి
పట్టించుకోరు.
యాక్టివ్గా తిరుగుదామంటాడు, ప్రజలకు వెళ్దామంటాడు. వీళ్ళే పోనీరు ఫస్ట్, ఆయన పోతాన్నా కానీ పోనీస్తారు.
ఏయ్ ఆయన కాడ ఏముంది లేరు, నేను చూసుకుంటాం కానీ పో.
క్యాంప్ ఆఫీస్ కాడ పోతే కలుస్తాడు. ఫుడ్ గిడ్డు ఫుల్
ఇప్పటికైతే ఐదారు సార్లు పెట్టిండు భోజనాలు అయితే.
అవునా?
ఫుడ్ ఫుల్
మొన్న కూడా పెట్టిండు రీసెంట్గా, ఒక ఫైవ్
ఆ.
తిన్ను తిన్నంత.
డేస్ అయితే పెట్టిండు.
మంచోడేనా మనిషి అయితే?
ఏ మనిషి మంచోడు, అట్లాంటి కలుసు లంచాలు గించాలు అయితే పట్టాడు.
అవునా? పడ్డాడు.
ఈ రోడ్ కాంట్రాక్టర్లు ఉన్నాయి, హప్తాలు పట్టాడు,
పోలీసు వాళ్ళకి గీలీసు వాళ్ళకు భూమి పంచాలు గీ పంచాలు ఏమన్నా స్పాట్లా భూమి పంచ
ఆ. ఏమన్నా డైరెక్ట్ ఫోన్ చేసి వార్నింగ్ ఇస్తాడు.
హప్తాలు పట్టాడు. నేను కమిషన్ గిమిషన్ అయితే పట్టాడు.
ఆ, ఆ,
నాది బీజేపీ పార్టీ అయినా ఆయన కాంగ్రెస్ పార్టీ అయినా ఒకరి మీద అబద్ధం ఆడదు, అట్లా లంచాలు పట్టాడు.
ఆ, ఆ, మంచోడే. ఆ.
ఇదైతే విషయం కరెక్ట్.
ఇప్పుడు మన పిల్లలకు కూడా నూట ఎనభై తొమ్మిది మందికి
ఏమైనా పంచ టెన్త్ క్లాసు అది
ఇచ్చినట్టు కదా టెన్త్ క్లాస్ వాళ్ళకు పదిహేను వేలు పదివేలు,
ఇచ్చిండు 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 ఇచ్చిండు
పదిహేడు అది
నిజమేనా అది?
నిజమే నిజమే.
ఇచ్చినంటారు మరి
థర్డ్ క్లాస్ వరకే అది. ఇప్పుడు ఫస్ట్ వచ్చి నాకు అంతవరకే ఇచ్చిండు.
ఫస్ట్ సెకండ్ థర్డ్
ఐదు వేలు, ఏడు వేలు, పదిహేను వేలు
పదిహేను వేలు
పదిహేను వేలు. ఆ.
ఇచ్చిండు.
చేస్తాడే రాకపోతే దమ్ముందని డబ్బులు
ఆ? ఆ.
మంత్రి అవుతాడా ఏదో అంటారు మళ్ళీ.
కావాలని మేము కూడా కోరుకుంటాం. మా మునుగోడు బాగుపడుతుంది అనుకుంటాం, కానీ ఏది ఇస్తట్లేదు
బీజేపీలో ఉండి కూడా ఆయన మంత్రి కావాలని కోరుకుంటున్నాం.
కోరుకుంటున్నాం. ఎందుకంటే మాకు డెవలప్మెంట్ కావాలి ఫస్ట్. ఇక్కడ మునుగోడు నియోజకవర్గం చాలా వరకు ఎప్పుడు
ఉమ్.
ఈయన వల్లనే అవుతుంది,
వ్యతిరేకత ఉంది అన్నట్టు.
ఉమ్.
ఈయన వల్లనే అవుతుంది.
ఇప్పుడు కాంగ్రెస్ ఉన్నప్పుడు ఇక్కడ కమ్యూనిస్ట్ ఉండేది,
అయితే
ఉమ్.
ఎప్పుడు మా కమ్యూనిస్ట్ రాజ్యం అయిపోయింది అప్పట్లో.
అవును అవును.
ఎప్పుడు అలవెన్స్లా ఈడ
ఆ.
ఈయననేమో ఎమ్మెల్యే ఈయన ఉండేది, రాష్ట్రం ఏమో అది ఉండేది.
ఆడ ముఖ్యమంత్రి వేరే ఉంటాడు, ఎమ్మెల్యే వేరే ఉంటాడు.
ఆ, ఆ.
మాకు ఎప్పుడు అనుకూలం కాలే.
చాలు ఈసారి
ఆ.
కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి వచ్చింది కానీ ఆయన అంత ఓ చాలా
కానీ ఈయన రాజీనామాతో ఉప ఎన్నిక అప్పుడు కొద్దిగా డెవలప్ అయినట్టు. ఆ, పైసలు బొచ్చు.
అప్పుడు
మునుగోడు అంటే ఒక్కడ దాకా తెలిసింది ఏంద్రా మునుగోడు అని.
ఢిల్లీ దాకా పోయింది.
పైసలే గుప్పుడే గుప్పుడు అప్పుడు.
అవు.
ఎక్కడిది ఒకటి రెండు వేలు ఇస్తే ఒకటి నాలుగు వేలు ఇచ్చిండు, అట్లా
అప్పుడు
ఆ, అవు అవు.
నడిచింది, మంచిగా నడిచింది.
పోటీ టగ్గ పోరుండే.
ఈయన మించిన మొగడు అయితే ఉండదు. ఇప్పుడు
ఇప్పుడు మునుగోడు అంటే ఒక స్థాయికి తీసుకురాదలుచుకుంటుంది కానీ మంత్రి పదవి
ఉమ్.
చేస్తుండే రోడ్లు గీడ్లు
రానట్టే కొడుతుంది.
ఆ.
చేస్తుండే, జర రోడ్లు చేస్తుండే
ఇస్తే బాగుంటుందా మంత్రి పదవి ఇస్తే?
ఇస్తే బాగానే ఉంటాడు. మాకైతే జర కొంచెం బెనిఫిట్ అయింది, ఎందుకంటే కొంచెం మునుగోడు గురించి పట్టించుకుంటాడు.
జర. మన్ మంత్రికి ఎమ్మెల్యేకి తేడా ఉండదు. ఆ మంత్రి అయితేనేమో జర నీళ్ళు
అవునవును అవును.
మాకు కూడా కావాలనే ఆకాంక్ష ఉంది,
కావాలని గీళ్ళు కావాలని ఏదైనా
ఆ.
ఆయన అయితేనే బాగానట్టుంది.
ఏమి ఇస్తారు ఆ మంత్రి
కానీ
ఎట్లా మీ బీజేపీ ఉందా, ఖతమైందా?
పదం?
మా బీజేపీ బరాబరే ఉంది, ఏడికి పోదు.
బరాబర్ ఉందా?
బీజేపీ ఏం పోదు.
ఇప్పుడు సెకండా థర్డా మీరు ఈడ?
ఈడ సెకండ్
సెకండ్, థర్డ్ టీఆర్ఎస్. ఆయనతో కథ చెప్పారు ఆ పార్టీని మరి అవుతుందా?
ఇక అవుతుంది, ఇక అయితే కూడా అవుతుంది, వచ్చేసరికి అవుతుంది, కన్ఫర్మ్ అవుతుంది.
అయిపోయింది. సరే
ఏం లేదు,
టీఆర్ఎస్ మొత్తం ఖతమైందా?
ఏముంది మరి, ఏం చేసుకుంటారు వచ్చి.
కానీ మీకు అధికారం ఇద్దాం అనుకున్నారు, మీరు వద్దంటారుగా బీజేపీలతో ఇదో బాగా.
మా మా దాంట్లో మా కొట్లాటలు ఉన్నాయి కానీ సరైన నాయకుడు టైంలో పీకేస్తారు.
ఆ. ఆ.
బండి సంజయ్ ఉప్పు అందుకుంటే తటకుని పీకేసి కిషన్ కిషన్ రెడ్డికి ఇచ్చిరా.
సైలెంట్లో పెట్టు. ఆ. ఆ.
కిషన్ రెడ్డి ఏం చేస్తాడు? ఏం లేదు. ఆయన ఏమన్నంటే అది ఆ పాలన ఈ పాలన అంటాడు.
ఆ. ఆ.
టైం మీద ఇన్ టైంలో నిన్న
వస్తుంది ఇప్పుడు ఈయన
కిషన్ రెడ్డి
నిన్న మొన్న ఒకరికి ఇద్దామంటే మళ్ళీ
ఇంకో తోని పెట్టారు.
ఆ.
ఇంకోనికి ఇచ్చారు.
ఎవరికి ఇస్తే మంచిగా ఉండే
మళ్ళీ బండి సంజయ్కి ఇస్తే బాగుంటుంది, లేకపోతే రఘునందన్ రావుకి ఇచ్చినా బాగుంటుంది.
బాగుంటుంది. ఆ.
మళ్ళీ వేరే కొత్త అంటే పాత ఆయన ఆయన పార్టీ
ఈటలకి ఇస్తే మంచిగా ఉంటుండేనా?
అది ఇస్తే బాగానే ఉండే.
ఇస్తే మంచిగా దళిత
ఈటల
ఆ.
మన బీసీ వర్గానికి కొంచెం లేపునేం కానీ
ఈటలకి ఇస్తే
ఆ.
ఇయ్యలేగా,
ఆయన ముఖం
ఆ.
ఇస్తే బాగుండు.
చిన్న పోయింది.
బండికి అప్పుడు ఎలక్షన్లు అప్పుడు ఇస్తారేమో మరి ఇస్తే.
ఇయ్యరనుకుంటా నాకు తెలిసి.
ఇంక ఎప్పుడు ఇస్తారు ఇక వాళ్ళ పెద్ద
ఆ.
కానీ
నాయకులు.
ఈయనకేదో పదవి ఇస్తారండి ఈటల రాజేందర్కు,
ఈటలకి ఇస్తే ఉండే అసలు
ఆ.
అందుకే గప్చుప్పుకుంది.
ఇప్పుడు రామచంద్రరావు తోటి పార్టీ ముందుకు పోతుందా?
నేనైతే అనుకుంటలే. మొన్న పోయినాం మేము ర్యాలీకి పోయినాం,
ఏమవుతుంది
ఆ.
మరి ఆయన నల్గొండ నర్సింగ్ మొన్న రీసెంట్గా జర సప్పగానే ఉందిగా, టాక్ కూడా అంత పవరింగ్ లేదు, రఘునందన్ రావు అంత పవర్ లేదు లేదు లేదు.
సభ సభనే ఉందా? ఆ. లేదా?
ఆయన టాకింగ్ అది
ఆ.
అట్లా ఏమైనా బండి సంజయ్కి ఇచ్చినా జర పవర్లు వచ్చేస్తుంది.
ఆయన
ఆ.
మరి లాస్ట్ టైంలో ఇస్తేనే అనుకుంటున్నాం, ఇస్తున్నచ్చు అనుకుంటున్నాం.
అదే ఎలక్షన్లు అప్పుడు ఇస్తుండొచ్చు ఇస్తే మరి ఇక.
ఏమో మరి ఎట్లా చేస్తాడు.
ఉమ్.
అయినా ఇప్పుడు స్థానిక ఎలక్షన్లు వస్తున్నాయండి, సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి.
ఈ సర్ సర్పంచ్ ఎలక్షన్ వచ్చినప్పుడు గిట్ట మరి
ఉమ్.
పౌరునికి ఇస్తేనే దాన్ని ఏదైనా పట్టించుకోగలుగుతాం.
అవు.
మేము ఎంత పెట్టుకుంటాం ఇప్పుడు? సర్పంచ్ నేను సపోజ్ పోటీ చేసిన ఓ రెండు లక్షలు నాలుగు లక్షలు పెట్టుకుంటాం.
ఉమ్. ఉమ్.
మిగతా ఇక్కడ ఇరవై లక్షలతో నడుస్తుంది వారం.
అవు.
ఒక సర్పంచ్ గెలవాలంటే ఇరవై లక్షలతో నడుస్తుంది ఒక విలేజ్లో.
ఇరవై ఇరవై ఐదు అయితే యాభై కూడా అవుతుంది ఈసారి.
ఉమ్.
ఇవాటి ఎంత అవుతుందో ఇక.
ఇప్పుడు బీసీకి వస్తే మాత్రం యాభై దాకా అవుతుంది కన్ఫర్మ్గా.
ఉమ్.
అది కన్ఫర్మ్ ఉంటుంది.
ఉమ్.
ఎస్సీకి వస్తేనే జర్ర కొంచెం నాలుగైదు లక్షలలో బయటపడతాడు.
ఉమ్. ఉమ్.
బీసీకి వస్తే మాత్రం ఇరవై ముప్పై లక్షలు కన్ఫర్మ్ పెట్టవచ్చు తప్పదు.
అవు, పెట్టాల్సిందే. ఉమ్.
ఎట్టెట్టయితే తగ్గ
ఈయన గవర్నమెంట్ చేయబోతుంది కానీ
ఎట్లా మరి ఇప్పుడు ఈ సర్పంచ్ ఎలక్షన్లో బీజేపీ గెలుస్తుంది ఏమన్నా?
అనుకుంటున్నాం గెలవాలని. మేము కూడా
మీరు అనుకుంటారు కానీ గెలవరుగా మళ్ళీ ఇక.
ఖచ్చితంగా గెలుస్తామండి,
ఆ?
తక్కువ వస్తాయి కానీ సీట్లు
అనుకున్నాడు కాదు, కన్ఫామ్ గెలుస్తాం.
ఆ. ఆ.
అంత ఊపు ఉంది. కానీ ఇక మాకు జనం కొంచెం ఏం చేస్తారంటే ఇలా
వాళ్ళకిలా చీరిపో చీరిపో చీరిపోతే
ఉమ్.
ముస్లిం అంటారు,
ఏ దానికేముంది,
ఉమ్.
వేరే అనుకోకు, ఇలాంటి ఓట్లు కొంచెం మనసు వ్యక్తిని బట్టి వేస్తారు వీళ్ళు కూడా.
ఉమ్. ఉమ్.
కాంటే బీజేపీ కోటేయాలంటే వాళ్ళకు మనస్ఫూర్తిగా చేయరాదు, కానీ మన అంటే వాళ్ళు నిలబడతారు,
ఉమ్. ఉమ్.
వ్యక్తిని బట్టి
వ్యక్తి మంచోడు అనేది
ఉమ్.
వ్యక్తిని బట్టి
వాళ్ళు కూడా వేస్తే సపోర్ట్గా గెలుస్తాం.
ఊళ్ళో చూసుకోవాల్సింది ఊళ్ళో వరకు.
ఉమ్.
కానీ అక్కడనంటే ఇక
అట్లయితే గెలవగలుగుతాం మేము కూడా.
ఉమ్. ఉమ్.
మన ఊరు వరం అని
కాంగ్రెస్కు తగ్గ పోటీ పోటీ చేయగలుగుతాం ఈడ కూడా అంత ఉంది.
ఉమ్. ఓకే, రాజగోపాల్ రెడ్డి అయితే వచ్చిపోతుంటాడు బెటరే.
వస్తాడు వస్తాడు. మొన్న కూడా వచ్చిందంటే
తిరుగుతాడు తిరుగుతాడు
ఆ.
ఐదు రోజులు అవుతుంది ఇప్పుడు వచ్చిపోయి.
వస్తూనే ఉంటారు, కారు కట్టుకుంటారు, సెంటర్కి పోతారు, ఆయన చేస్తారు.
దాంట్లో పోతాడు.
అటు ఇటు తిరుగుతాడు ఆయన.
ఆ.
ఇప్పుడు రోడ్లు అవుతున్నాయి కదా, ఇప్పుడు
రాజగోపాల్ ఆయన తిరిగినట్టు
ఆ.
నాంపల్లి రోడ్ అవుతుంది, ఇప్పుడు మునుగోడు రోడ్ అవుతుంది,
తిరిగాడు.
ఇప్పుడు ఆ రోడ్లు
కూసుకుంటా
చండూరు రోడ్ అవుతుంది,
చేయబడితే
రెడ్డి తిరిగేది.
చండూరు రోడ్ అవుతుంది.
ఉమ్.
ఊరపంటి రోడ్లు వేస్తుండు, రోడ్లు వేసి తిరుగుతూనే ఉండు, కష్టపడుతున్నాడు.
ఉమ్. ఆ.
అయినా మాకు మంత్రి పదవి వస్తే బాగుండని మేము కూడా అనుకుంటున్నాం.
ఆ.
ఇప్పటిదాకా రాలే మునుగోడు,
ఇంకా స్పాట్లు అయిపోతాయి పనులు. ఇంకా ఇప్పుడు ప్రాజెక్టు
ఆ.
మునుగోడుకు రాలే ఇంతవరకు మంత్రి పదవి.
చెర్లు గిర్లు అనేది మంచిగా
ఎమ్మెల్యే ఉన్నాడు తప్ప అపోజిట్ ఉండేది అడిగాడు. ఇప్పుడు ఎమ్మెల్యే ఉండనుకో గవర్నమెంట్ ఇది రాదు.
ఉమ్.
ఐదు పదేళ్ళు వచ్చింది కానీ కూసుకుంట్ల పోగరేటప్పుడు కానీ ఏం
ఉమ్.
చూస్తూ
అంతే.
ఉమ్.
ఏం
ఎటు పోలే మరి వ్యవసాయం అటు ఇటు?
ఇప్పుడే పత్తి నీళ్ళు ఇచ్చి వస్తున్నా, పూలలు గడ్డి
ఆ.
యాన పడతలేదు, చేయలేని పోతున్నారు.
పీకుతుంది.
వర్షం వస్తేనే పని ఏమో.
మా మొత్తం వెళ్ళిపోతుండే.
వస్తేనే మాకు పని.
సరే పోతున్నా ఇక.
యాన పడి.
ఉమ్.